అమ్మ సర్పంచ్ గారు డాక్యుమెంట్లు ముడ్డి కింద పెట్టుకున్నాడేంట్రా? అయినా పర్లేదు, ప్లాన్ బి. ఇప్పుడు మనం జంగు పిల్లిలా అరుద్దాం. జంగు పిల్లి అంటే తెలుసు కదా, అడవి పిల్లి. దానికోసం వాడు పక్కకి వెళ్ళి దాన్ని వన్ మోర్, వన్ మోర్.
దాన్ని పక్క తోలడానికి, పక్క
తోలడానికి అనేది రాలేనా? Ready, take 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 take.
Rolling, action.
అమ్మ సర్పంచ్ గారు డాక్యుమెంట్ ముడ్డి కింద పెట్టుకున్నాడు ఏంటి వీడు? చచ్చాం రా. Plan B, no problem. ఇప్పుడు మనం జంగు బిల్లులా అరుద్దాం. జంగు బిడ్డలు తెలుసు కదా, అడవి పిల్లి. సో దాన్ని తోలడానికి పక్కకి వెళ్తాడు. తోలడానికి పక్కకి వెళ్ళినప్పుడు డాక్యుమెంట్ తీసుకొని దొబ్బేద్దాం. ఏమంటారు?
Okay boss.
ఓకేనా? రెడీ. పిత్రి, నువ్వు అరు. ఆపరా. అది కొంచెం రా, ఇంకా రా అంటే కొంచెం ఎక్కువ లెంగ్త్ రావాలి. లెంగ్త్ వస్తే నాకు డైలాగ్ చేయడానికి ఉంటుంది.
ఓకే బా, కొంచెం.
నువ్వు ఆ అంటే నేను ఆపడానికి ఉంటుంది.
ఓకే.
నువ్వు ఆగిపోతున్నావు ముందు, నేను ఆపమన్నప్పుడు ఆగిపోతున్నావు.
ఆపుతారా మీరు?
నేను ఆపుతా. బా అని అడుగుతాను అనమాట.
ఆంటీ గారు.
అర్ధరాత్రి అడుక్కున్న
తిన్నారా?
పిల్లి కాదురా, బర్రె.
జానకి, తిన్నావా?
అదే అనట్లేదు, పిల్లి కాదురా, బర్రె.
ఏం తిన్నావో చెప్పు.
అంత దగ్గర పెట్టమాకు.
సిగ్గు. కోడిపెంట మొహమాడ.
జానయ్య, తిన్నారా?
తిన్నా.
ఏం తిన్నా?
చికెన్ తిన్నా.
మంచిది, మటన్ కూడా తినాల్సింది.
పోతాయబ్బా, పెట్టుకోవాలి.
గాలికి.
కంటిన్యూ పెట్టుకోవాలి. ఓకే, ఇప్పుడు బాగుంది. Ready, take.
Ready.
Ready.
Rolling, action.
అమ్మ సర్పంచ్గా, వీడు డాక్యుమెంట్లు ముడ్డి కింద పెట్టుకున్నాడేంటి? ఫెయిల్ రబ్బా. ఏం పర్లేదు, ప్లాన్ బి. ఇప్పుడు మనము జంగు బిల్లిలా అరుద్దాం. జంగు బిల్లి అంటే తెలుసు కదా, అడవి పిల్లి. సో దాన్ని తోలడానికి పక్కకి వెళ్ళినప్పుడు డాక్యుమెంట్లు తీసుకుని దొబ్బేద్దాం. ఏమంటారు?
Okay boss.
చలో. అరే పిత్రే, నువ్వు అరవరా. ఆపు. అర్ధరాత్రి అడుక్కు తినేవాడిలా ఉంది, కోడిపెంట మొహమాడ నువ్వు. ఆపు. బొంగుస్వామి, నువ్వు వేసుకో. నువ్వేంటి ఏ అన్నావు?
ఇట్లా అనాలి. ఇక విషయం ఏంటంటే సార్, ఇక్కడ చూడు.
నువ్వు అదంటే సూపర్గా ఉంటే తెలుసు, నువ్వు ఆ అంటున్నావు. అరే యార్, మేము ఇంత నీట్గా చేసుకోకపోతే నువ్వు ఆ అంటే ఎట్లా?
సార్, నా దగ్గర చూడు.
నువ్వు ఇది ఇవ్వాలి, రాగం ఇవ్వాలి. అనేవాళ్ళు అనమాట.
ఉన్నారు కదా.
అలా
అలా అనిపోయి అలా.
ఆ,
అలా అనుభవం గడకలు.
చల్.
మీరు ఇదేనా ఎలకలు వచ్చేస్తున్నారు వచ్చి.
ఏ రావద్దు నాన్న, దగ్గరికి రావద్దు. దీంట్లో ఫ్రేమ్లో పడుతుంది.
నేను ఇప్పుడు వచ్చిన.
నువ్వు రాకూడదు ఇక్కడికి. ఫ్రేమ్ ఇదంతా ఫ్రేము.
అది ఓకే.
బ్లాక్ అంతా వెనకాల వెనకాల శ్రీవల్లి కొంచెం వెనకాల జరగమ్మా.
మీరు అసలే నాకే ఒక డైలాగ్ చెప్పారు.
ఏ నువ్వు ఆ అంటూనే ఉండు, నువ్వు ఆపుతాను.
అను.